ఉందా? దానికి కారణాలు, ఆందోళనలు ఒకసారి చూద్దాం. నెక్స్ట్. సో ఉందా అంటే ఉంది అనేది మనందరికీ భావనలో ఉంది. ఎందుకని ప్రస్తుతం రాజ్యాంగంలో మనకు కొన్ని అసంతృప్తులు ఉండొచ్చు. మనకే కాదు, అంబేద్కర్కి కూడా చాలా అసంతృప్తులు ఉన్నాయి. రాజ్యాంగం రాసిన తర్వాత ఆయన డిబేట్స్లో ఇప్పుడు రాజ్ అంబేద్కర్ ఒక మ్యాజిక్ బాక్స్ లాంటి వాడు, ఆయన దగ్గర నుంచి ఏమైనా తీసుకోవచ్చు. రాజ్యాంగాన్ని పొగుడుతున్న వాక్యాన్ని తీసుకోవచ్చు, రాజ్యాంగాన్ని తిడుతున్న వాక్యాన్ని తీసుకోవచ్చు. అంటే ఇంత పెద్ద ఉపన్యాసంలో ఒక మూల ఒక బిడ్ని పట్టుకొచ్చేసి మనకి ఇష్టం వచ్చినట్టు మనం వ్యాఖ్యానించుకోవటం జరుగుతుంది. అయితే అందుకని ఎక్కడైనా ఆయన నాకు సరిగా నచ్చని అంశాలు కూడా కొన్ని చోటు చేసుకున్నాయి, కొన్ని వాటికి అవి నేనేం చేయలేకపోయాను అనేది కూడా ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. అలా మనకి నచ్చని అంశాలు చాలానే ఉండొచ్చు, కానీ కదిలిచ్చి ఇది కనుక పోగొడితే ఉండది పోయింది లాగా అయిపోతుంది. సో దాని అవగాహన ఒకసారి చూద్దాం. నెక్స్ట్, అధికార కేంద్రీకరణ. ఏంటంటే మొత్తం ఒకళ్ళ దగ్గరే అధికారం ఒకే చోట ఉండి కేంద్ర రాష్ట్రాల అధికారాలు కేంద్రం తీసుకోవటం, స్థానిక సంస్థల అధికారాలు రాష్ట్రం తీసుకోవటం. కేంద్రంలో కూడా ఈ ఇప్పుడు చాలా విచిత్రమైన పరిస్థితి ఏంటంటే ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే వాళ్ళకి నచ్చినట్లుగానే మొత్తం ఉంటుంది. అట్లెట్లు ఉంటుంది? ఇప్పుడు మిగతా కార్యనిర్వాహక శాఖలు, మిగతా శాఖల వాళ్ళు వాళ్ళ విషయాలు చర్చించేసి అందరు కలిసి సమిష్టిగా నిర్ణయం తీసుకోవాలి కదా. అట్లా ఉండదు, ఒక్కడెవడో డెసిషన్ చేస్తాడు, అట్లా ఫాలో అయిపోతారు. ఇక ఇక మనకి రాజ్యాంగంలో ఏంటంటే కొన్ని రకాల సంస్థలు ఉన్నాయి. అవి మామూలు సంస్థలు కాదు. భారతదేశంలో ఏ ప్రభుత్వ ప్రజాప్రతినిధి అంటే M L A, M P, minister, prime minister, chief minister, వీళ్ళు ఎవరు ఈ ఫోన్లు చేసి బెదిరించడాలు ఉండకూడదు. వాళ్ళ మీద ఎవరికి అధికారం ఉండదు, వాళ్ళు స్వతంత్రంగా ఉండాలి అని కొన్ని సంస్థలు అనుకుంటాం. వాటిల్లో న్యాయ వ్యవస్థ ఒకటి. న్యాయ వ్యవస్థలో జడ్జీలుగా రిటైర్ అయినోడు ఏ పదవిలో ఉండకూడదు, ఇది వాళ్ళకై వాళ్ళు రాసుకున్న కోడ్. కానీ న్యాయ వ్యవస్థలో అయిపోయినోడు వెంటనే తర్వాత రాజ్యసభ మెంబర్ అయ్యాడు అంటే దాని అర్థమైంది, వాళ్ళకి అనుకూలంగా జడ్జిమెంట్స్ ఇస్తే రాజ్యసభ మెంబర్ కావచ్చు అంటే తర్వాత జడ్జిమెంట్లన్నీ వాళ్ళకి అనుకూలంగా వస్తాయి. ఎవడు గవర్నమెంట్ ఉంటే వాడి గవర్నమెంట్ అనుకూలం. అరుణ్ గొగోయ్ కేసు దగ్గర నుంచి మనకి ఎన్ని ఎగ్జాంపుల్స్ లేవు. కాబట్టి న్యాయ వ్యవస్థ స్వతంత్రంగా ఉందా? డౌట్. ఇక ఎన్నికల సంఘం, అసలు ఎన్నికల సంఘం ఇప్పుడు అదే కరెక్ట్గా ఉంటే ఇంకా అన్నట్లుగా ఎన్నికల సంఘమే కరెక్ట్గా ఉంటే మొన్న ఎలక్షన్లో అసలు మోడీ గెలిచేవాడా అని. సరే, మోడీ విషయం పక్కన పెడదాం.
ఎందుకు ఎన్నికల సంఘంలో విపరీతంగా రాజీనామా చేస్తున్నారు? ఎందుకు ఒకే రకమైన అంశాలకి రాహుల్ గాంధీని మోడీ కానీ తన పరివారం కానీ ఎన్ని బూతులు తిట్టుంటారు, ఎన్ని రకాలుగా తల్లిని, తండ్రిని, తాతని, నాయనమ్మని ఎంతమందిని అవమానకరంగా ఎన్ని మాట్లాడారు, ఒక్క కేసు లేదు. మోడీ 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 మోడీ, అందరు దొంగల వెనక మోడీ అనే పేరు ఎందుకుంటది అన్న ఒక్క మాట అన్నందుకు అనర్హత పెట్టేస్తారు. అంటే ఈ పరిస్థితులు ఎన్నికల సంఘం స్వతంత్రంగా లేదు. అలానే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అండ్ సిబిఐ ఈ అచ్చంగా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ కుక్కలు, ఎవడి మీద ఉసుకో అంటే వాడి మీద. ఇప్పుడు అసలు వాషింగ్ పౌడర్ నిర్మా యాడ్ మటుకు అసలు భలే వాడుకున్నారు. ఎవడైనా కానీ అవినీతి అధికారిగా, అవినీతి రాజకీయ నాయకుడిగా వాడి దగ్గర వందల కోట్లు వేల కోట్లు పట్టుకుంటారు. నెక్స్ట్ డే వాడు బీజేపీలో జాయిన్ అవ్వగానే నో కేస్. ఎవడైనా కేసులు పట్టగానే బీజేపీలో జాయిన్ అవ్వాలా, నో కేసు. ఇదేంటి? అదొక పునీత గంగా నదిలాగా అందరూ అందులో దూకగానే పవిత్రం అయిపోయినట్లుగా. సో సిబిఐ ఈడీలో మహువా మైత్రి పార్లమెంట్లో చాలాసార్లు not even one percent success. ఇప్పుడు ఎన్ని ఎఫ్ఐఆర్లు ఫైల్ చేస్తే అందులో సక్సెస్ రేట్ ఎంత, ఫెయిల్యూర్ రేట్ ఎంత, ఎటువంటి కేసులు సక్సెస్ అవుతున్నాయి, ఎటువంటి ఫెయిల్ అవుతున్నాయి, ఓ డేటా ఉంటుంది. ఈడీ సిబిఐ కేసులో not even one percent success rate. మరి ఇవన్నీ కూడా ఏం కేసులు అంటే స్వతంత్రంగా ఉండాల్సిన వ్యవస్థలు అధికార పార్టీల చేతుల్లోకి వెళ్ళిపోయినాయి. కాబట్టి న్యాయ విచారణ సంస్థలు కానీ, ఎన్నికల సంఘం కానీ, న్యాయ వ్యవస్థ కానీ స్వతంత్రంగా లేకపోతుంది. ఇది ఎంత స్వతంత్రంగా ఎంత ఉదాత్తంగా ఉందంటే స్టూడెంట్గా చదువుకుంటుంటే రాజ్యాంగంలో అబ్బా అసలు నిజంగా ఇది కదా దేశం అంటే ఇది అనే ఆచరణలో చూస్తే చాలా బాధ కలుగుతుంది. అంటే నీ రాజ్యాంగం ఇచ్చిన స్ఫూర్తితో ఉన్నటువంటి సంస్థల స్వతంత్రతే పోయిన తర్వాత ఇక నిజంగా భారతదేశానికి స్వతంత్రం ఉందా అనే డౌట్ కూడా వస్తుంది. నెక్స్ట్, సో రాష్ట్ర అధికారాలని ఇప్పుడు ట్యాక్సులు ఉంటాయండి. కొన్ని కేంద్రమే వేస్తుంది, కేంద్రం వసూలు చేసుకుంటుంది. కొన్ని రాష్ట్రాలు వేస్తాయి, రాష్ట్రాలు వసూలు చేసుకుంటాయి. కొన్ని కేంద్రం వేసి వసూలు చేసి రాష్ట్రాలకు ఇస్తుంది. కొన్ని రాష్ట్రాలు వేసి వసూలు చేసి కేంద్రానికి ఇస్తాయి. కొన్ని పర్సంటేజీల్లో షేర్ అవుతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్న వ్యవస్థ. జిఎస్టి తేవాలి అనుకున్నారు. అది జిఎస్టి మన్మోహన్ సింగ్ హయాంలో స్టార్ట్ అయింది. జిఎస్టి ఒకటి తయారు చేయాలి, గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్. అప్పుడు గుజరాత్ సీఎంగా మోడీ ఉండి మోడీ ఒక ప్రకటన చేశాడు, ఈ జిఎస్టీ కనుక వస్తే దేశం సర్వనాశనం అయిపోతుంది, రాష్ట్రాల హక్కులు మా ప్రాణాల్లో మా ఏది కంఠంలో ప్రాణం ఉండగా ఇట్లాంటి బిల్లుల్ని అడ్డుకుంటాం అన్నారు. నెక్స్ట్ వేరు పిఎం కాగానే జిఎస్టీ, అప్పుడు వరకన్నా కొంచెం అందరి అన్ని రాష్ట్రాలు కలిపి జిఎస్టీ కౌన్సిల్ ఉండి ఏదైనా ఉమ్మడి నిర్ణయాలు అందులోనే తీసుకోవాలా, సొంతంగా కేంద్రానికి ఎటువంటి నిర్ణయం లేదు అన్న కాన్సెప్ట్ని తీసేసి కేంద్రం ఇస్తే తీసుకోవాలి, అంటే కేంద్రం బిచ్చం వేస్తుంది తీసుకోవాలి, ఇయ్యపోతే నోరు మూసుకొని ఉండాలి, ఇంకంతే. సో ఇలాంటి ధోరణి సమాఖ్యకి యూనియన్ ఆఫ్ స్టేట్స్ ఫస్ట్ లైన్లో రాజ్యాంగం ఫస్ట్ ఆర్టికల్ వన్ దగ్గర మొదలు పెట్టేస్తే దానికి స్పిరిట్కి వ్యతిరేకం కాదా? దాని స్పిరిట్కే వ్యతిరేకంగా హక్కులు హరించినప్పుడు ఈరోజు రేవంత్ రెడ్డి ఉండొచ్చు, రేపు రేవంత్ రెడ్డి బీజేపీలోకి వెళ్ళి సీఎం కావచ్చు. మనకు అనవసరం అండి, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఎవడు సీఎం అయితే కాదు. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజలకు చేయాల్సినటువంటి సేవలు, మా హక్కులు ఏం కావాలి అని ప్రజల పక్షాన మనం అడిగి తీసుకోగలగాలి. కానీ అసలు ఆ పరిస్థితి లేదు. ఖజానా ఇప్పుడు చూస్తే ఇప్పుడు చాలామంది లీడర్స్, యూనియన్స్ లీడర్స్ సీఎం దగ్గరికి పోవాలంటే బాధేస్తుంది, అరే ఆయనే లేక ఆడ కూర్చున్నాడు, ఆయన పోయి ఏం అడుగుతాడు అన్నట్టు ఉంది పరిస్థితి. దానికి కారణం ఇవన్నీ. సో జమ్మూ కాశ్మీర్, ఢిల్లీ విషయాల్లో కేంద్రం వ్యవహరించి, ఢిల్లీ విషయంలో ఢిల్లీలో మొన్న ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోయి బీజేపీ గెలవటానికి మనం అందరం ఈవీఎంలో అవి ఇవి అనుకోవచ్చు, కానీ ఢిల్లీ వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, సార్ వాళ్ళకు వాళ్ళకి వంద ఉండని సార్, రెండు సార్లు మాకు ఈయన కరెక్ట్, ఈయన నిజాయితీ పరుడు అని గెలిపించాం. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళకి రాజకీయంగా పడక రోజు న్యూసెన్స్ అయ్యి రాష్ట్రానికి కావాల్సిన, ఢిల్లీకి రావాల్సిన నిధులు రాకుండా ప్రతి దాంట్లో గవర్నర్ జోక్యం అయిపోయి వాళ్ళు వాళ్ళు కొట్టుకు చేస్తూ ఉంటే మాకు నష్టం జరుగుతుంది కదా సార్, ఏం చేస్తాం, మా ప్రయోజనం మేము చూసుకోవద్దా అంటే కేంద్రం కావాలని లెఫ్టినెంట్ గవర్నర్ ద్వారా సీఎంని అడుగు పెట్టనివ్వకుండా వాడి ప్రతి బిల్లుని రిజెక్ట్ చేస్తూ వాడి చర్యలన్నింటినీ కట్టడి చేసి ఇంత చేస్తూ ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ ముఖ్యమంత్రిని, మేబీ ఆయన పిఎం కావచ్చు, ఈయన సీఎం కావచ్చు, but both are same under the constitution. రాజ్యాంగం ప్రకారం నువ్వు ఒకదానికి ఎగ్జిక్యూటివ్, నేను ఒకదానికి ఎగ్జిక్యూటివ్ అంతే, నువ్వు నాకన్నా సుప్రీం కాదు. కానీ వాళ్ళు అక్కడ చేసిన తీరు మాత్రం ఇక ముందు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రికైనా అదే పద్ధతి జరుగుతుంది.
సరే, వాళ్ళు ఎక్కడ కన్నేస్తే ఆడ. సో కాబట్టి ఆ జోక్యం విషయంలో మాత్రం చాలా ఇదిగా ఉంది. అండ్ ఆర్థిక మద్దతు ఇవన్నీ. నెక్స్ట్ then లౌకికత్వానికి మెజారిటీ వాదం పెరుగుదల. ఇది గోద్రా సంఘటనలు జరిగినప్పుడు మేము మాట్లాడుతూ ఉంటే మమ్మల్ని అందరినీ పిచ్చోళ్ళని చూసినట్టు చూశారు. ఫ్యూచర్లో బీజేపీ అధికారంలోకి వస్తుంది, అట్లా ఇట్లా అవుతుంది, అప్పుడు మైనారిటీల మీద దాడులు జరిగితే ఈ ప్రయోగం ప్రతి రాష్ట్రానికి పోతుంది, అది ఈశాన్య భారతం అగ్నిగుండంగా మారే అవకాశం ఉంది. ఇట్లా చెప్తే అందరు మమ్మల్ని పిచ్చోళ్ళు అన్నారు. సరే, ఇప్పుడు ఇప్పటికైనా మేము పిచ్చోళ్ళం కాదు నాయన, కొంచెం ముందుగా గత అనుభవాల దృష్ట్యా ఆలోచించి చెప్తున్నాం. మాకేం పొలిటికల్ పార్టీ ఎజెండా లేదు కాబట్టి పలానోడు ఏం చెబితే దాన్నే ఒప్పుకునే ధోరణి కాదు కాబట్టి వాస్తవాలను ఆలోచించే కోణంలో ఇట్లా ఉన్నాము. కాబట్టి ఇది సిఏఏ ఎన్ఆర్సి వివాదాల్లో కూడా మనం చూసాము, ఎలాంటి వాళ్ళకి సిటిజన్షిప్ ఉండాలి, ఎలాంటి వాళ్ళకి ఉండకూడదు అనేది ఉంది. విద్వేషమైనటువంటి ప్రసంగాలు నిజంగా ఈ అసదుద్దీన్ ఓవైసీ పబ్లిక్గా స్టేట్మెంట్ ఇస్తాడు బహిరంగ సభలో, ఒక్క ఫైవ్ మినిట్స్ టైం ఇవ్వండి, ఈ మిలిటరీ పోలీసుల్ని పక్కకు జరగమనండి, హిందూ వల్ల ఊచకోతకు వస్తుంది దేశం మొత్తం మీద ఒక్కడో లేకుండా అని బహిరంగంగా ప్రకటించాడు. ఎఫ్ఐఆర్ కూడా లేదు. బైరి నరేష్ మీదేమో కేసు. ఎందుకు? ఎప్పుడైతే ఒక ముస్లిం ఆ విధంగా అంటాడో దానిని అడ్డం పెట్టుకొని హిందువుడు ఇంకొక రెచ్చగొట్టే వ్యాఖ్యానం చేసి మతం రీత్యా జనాలను ఇలా చీల్చి ఓటింగ్గా మార్చుకొని కుర్చీలో కూర్చోవచ్చు. ఒకవేళ అసదుద్దీనే లేకపోతే బీజేపీకి ఆ స్కోప్ ఉండదు. ఎక్కడ బీజేపీ వీక్గా ఉంటే అక్కడ ఎంఐఎం పార్టీ పోయి పోటీ చేస్తుంది. ఉత్తరప్రదేశ్లో అన్ని చోట్ల పోటీ చేసింది. ఇంకా సింపతి రాకపోతే బుల్లెట్ ఆ హత్యాయత్నం. నిజంగా అక్కడ ఎవరు హత్య చేసింది? హత్యాయత్నం ఇప్పటి వరకు ఆ కేసులో వీటి ఏమి లేరు, ఎవిడెన్స్ లేదు. అతని మీద బుల్లెట్ ఫైర్ అయింది. ఆ కారులో వెళ్తుంటే అతన్ని చంపబోయారు ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీని. కేసులో ఏం విచారణ లేదు, అంటే డమ్మీ కేసు అది, సింపతి కోసం చేసింది. సో కర్ణాటకలో ఏమైంది అంటే అక్కడ ముస్లిములు ప్రతి మసీదులోకి వెళ్ళేసేసి వాళ్ళు మన మీద ఈ ముద్ర ఉంది, మనం బీజేపీని గెలిపించడానికి ఉపయోగపడుతున్నాం, మన ఎగ్జిస్టెన్స్ ప్రాబ్లం అనేది ప్రచారం చేసి మనం ఈసారి ఎంఐఎం కానీ ఎంబీటీ కానీ ఇట్లాంటి వాళ్ళకి మద్దతు ఇవ్వద్దు, లేకపోతే ఈ సంవత్సరం మనం ఉనికికే ప్రాబ్లం అని ఆ ఇస్లామిక్ సమాజం తీసుకున్న తీర్మానం వల్ల కాంగ్రెస్ గెలిచింది. లేకపోతే కాంగ్రెస్ ఆడ గెలిచేది కాదు. సో మనం దానికి ఎద్దేలు కర్ణాటకని మనం ఉదాహరణగా తీసుకొని భారత్ బచావో పేరుతో ఇక్కడ దేశవ్యాప్తంగా చేయడానికి ఎంఎఫ్ గోపీనాథ్ కానీ లేకపోతే వీళ్ళందరూ చేసినటువంటి ప్రయత్నం చాలా ఎక్స్ట్రాడినరీ ప్రయత్నం. కానీ ఎంత ప్రయత్నం చేసుకున్నా వాళ్ళ మతం రీత్యా గేమ్ ఆడినప్పుడు ప్రజల్లో ఉన్నటువంటి ఆ యానిమల్ బయటకు వచ్చేస్తారు. మతం విషయంలో వాడు ఒకటైపోతున్నారు. సో ప్రజలలోంచి మత భావనలను దూరం చేయనంత కాలం ఇండియా సెక్యులర్ కాదు, ఇండియన్ సెక్యులర్ కాదు, అంతే. నెక్స్ట్, సో ప్రాథమిక హక్కులకి ఎన్ని పరిమితులు అంటే అసలు ఈరోజు జర్నలిస్ట్ అనేవాడు ఎవడన్నా బతుకున్నాడా అనేది డౌట్. ఎవడన్నా బతికుండి మాట్లాడితే ముందు వాడి సంస్థను కొనేస్తారు, వాడిని అమ్ముడన్నా పో సత్యన్నా పో, లేదా ఈ దేశం వదిలిపోయి. ధ్రువరాటి అనే ఒక చిన్న పిల్లోడు గనక లేకపోతే అసలు భారతదేశంలో ఇప్పుడున్న చరిత్రను ఊహించడం కష్టం. నాలుగు వందల ఇరవై వచ్చాయి, అసలు ఈ పాటికి రాజ్యాంగాన్ని తీసి చెత్త కుప్పలో కూడా పడేసేవాళ్ళు. వాడు జర్మనీలో ఉంటాడు కాబట్టి వాడు వీడియోలు చేయటం వల్ల జనాలు కొంతమంది అయినా యూత్ కన్విన్స్ అయ్యారు. సో మీరు కూడా నిజంగా ధ్రువరాటి లాగా, అలానే మనకి ఇక్కడ చూడండి, మనం ఏ జర్నలిస్ట్ని చెప్పుకోకుండా తులసి చందని చెప్పుకుంటాం. ఎందుకంటే ఓ ఇండిపెండెంట్గా ఉంటే ఓ జర్నలిస్టులు ఒకళ్ళిద్దరే, మిగతా వాళ్ళందరూ అమ్ముడు పోయారు. నువ్వు టీడీపీ జర్నలిస్టా, బీఆర్ఎస్ జర్నలిస్టా, కాంగ్రెస్ జర్నలిస్టా, కమ్యూనిస్ట్ జర్నలిస్టా, అంతే. No independent journalism. ఇక వాళ్ళ మీద కేసులు ఎందుకు అంటే కేసు పెట్టి లోపలేస్తారు. తొలివెలుగు రఘు మీద ఏం జరిగింది, మిగతా వాళ్ళ మీద ఏం జరిగింది, మనకి స్టూడెంట్స్ మీద ఏం జరుగుతుంది మనకి అందరికీ తెలిసిందే. ఎక్కడ రోహిత్ వేముల దగ్గర నుంచి ఏది చూసుకున్నా ఇప్పుడు ఇంట అక్కడ ఏరియాలో అసలు మణిపూర్ హింసాకాండ గురించి మనం ఎన్నని చెప్పుకోగలుగుతాం. అది ఏం కదిలిస్తే ఏడుపు వచ్చేంత బాధగా ఉంటుంది. అక్కడే పక్క పక్కన నివసిస్తున్నటువంటి కొన్ని సమూహాలు సడన్ గా శత్రువులుగా మారి అవతల వాళ్ళని ఇవతల వాళ్ళని ఇవతల వాళ్ళని అవతల వాళ్ళని ఊచకోత కోసుకునేటటువంటి దుర్మార్గమైన దానికి పునాదులేసింది ఎవరు, అగ్గిపుల్ల గీచింది ఎవరు, విద్వేషాలు రెచ్చగొట్టింది ఎవరు? ఈ రోజున వాళ్ళిద్దరు కలిసి బతకలేని పరిస్థితి తీసుకొస్తే రేపు అదే పరిస్థితి తెలంగాణలోనో మధ్యప్రదేశ్లోనో మహారాష్ట్రలోనో రాదని గ్యారెంటీ. ఒక ప్రయోగం గుజరాత్లో సక్సెస్ అయితే అది దేశానికి స్ప్రెడ్ చేశారు. రేపు ఈశాన్య రాష్ట్రాల్లో మణిపూర్లో జరిగినటువంటి ఇన్సిడెంట్ని అడ్డం పెట్టుకొని ఇంకొక చోట్ల కూడా అలాంటి పరిస్థితికి చెప్పలేము మనం, అలా జరగవచ్చు. ఊపా అనేది నిజంగా విచిత్రం ఏంటంటే దేశద్రోహం అనే పదం తీసేసాము. ఇప్పుడు ఐపీసీ బదులు భారతీయ న్యాయ సంహిత BNS, సిఆర్పిసి బదులు భారతీయ నాగరిక సురక్షా సంహిత బిఎన్ఎస్ఎస్, ఎవిడెన్స్ యాక్ట్ బదులు భారతీయ న్యాయ భారతీయ సాక్ష్య అధీనయం అని తీసుకొచ్చాం. అని దేశద్రోహం కేసు ఒకటి ఉండేది అంతకుముందు, అది తీసేసి మేము సెక్షన్ మార్చామన్నారు. కానీ దాని మీద మనం Swechalochana లో కూడా రాసాం, సెక్షన్ ఏం మార్చలేదు, ఆ నంబర్ మార్చారు, పదం మార్చారు, మిగతాదంతా సేమ్ టు సేమ్. సో ఇంకా విచిత్రం, ఊపా అనే చట్టం అన్లాఫుల్. ఈ ఇది నిజంగా దాని పేరులో కాదు, it it is itself unlawful act. అది ఆ చట్టమే అట్లాంటిది. ఇప్పుడు ఉదాహరణకి పీపుల్స్ వార్ గ్రూప్ మావోయిస్ట్ పార్టీగా మారింది, అది నిషేధం, భారత ప్రభుత్వం నిషేధించిన సంస్థ. అందులో మెంబర్ దొరికాడు అనుకో, నువ్వు అరెస్ట్ చేయాలా, అతని మీద నేరాలు ఏమన్నా కేసులు ఉంటే అతన్ని పోలీసులకు పంపించాలా, ఉరి శిక్ష చేయాలా, ఏదో ఒకటి చేయాలి. అది అప్పటి వరకు ఉన్నటువంటి చట్టం. ఊపా ఏం చెప్తుంది అంటే, సంస్థలో సభ్యులు కాకపోయినా సరే, ఏ సంస్థలో నిషేధిత సంస్థలో సభ్యులు కాకపోయినా సరే నీకు ఆలోచన ఉంటే నిన్ను అరెస్ట్ చేయొచ్చు. ఇదేం దౌర్భాగ్యం. నేను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మెంబర్ని కాదు, మెంబర్ కానప్పుడు నాకు ఏంటి అసోసియేషన్? మనసులో కవిత్వం చదువుకుంటూ శ్రీశ్రీ గొప్పవాడు అన్నట్లు, అరే పలాని నక్సలైట్లు బాగా మస్తు బాగా చేసినట్లున్నారు అప్పుడు అని మనం ఆరాధించామనుకోండి, వెంటనే ఊపా కింద నిన్ను అరెస్ట్ చేసి జైల్లో పెట్టచ్చు. అది ఒకప్పుడు నీ మీద ఏమి ఎవిడెన్స్ లేకుండా అసలు నాన్ బెయిలబుల్ కేసు, పెద్ద కేసులు పెట్టాలి అంటే కొంచెం హయ్యర్ లెవెల్ ఇవన్నీ కావాలి. ఇప్పుడు దాన్ని లోయర్ లెవెల్కి మార్చేశారు. అంతే. నీ ఇప్పుడు నీ ఇల్లు ఇవన్నీ సోదా చేయడానికి కూడా నీకు డిఎస్పి పర్మిషన్, ఎస్పీ పర్మిషన్ అక్కర్లేదు. సింపుల్గా ఇన్స్పెక్టర్ క్యాడర్ వాళ్ళు వచ్చేసి నీ ఇంట్లో ఉన్న సామాన్ అంతా ఎత్తేసి నిన్ను తీసుకెళ్ళి లోపలేయచ్చు. నాన్ బెయిలబుల్ కేసు, నిన్ను ఎంతకాలం లోపల ఉంచుతారో కూడా అనవసరం. స్టాన్ స్వామి ఏమైంది? గిరిజనాల కోసం పోరాడిన స్టాన్ స్వామిని తీసుకెళ్లి ఊపా కింద కేసు పెట్టేసి ఆయన సెల్లోనే చచ్చిపోయాడు. ఏం చేసిన నేరం ఏంటి? గిరిజన హక్కుల కోసం పోరాటం. అంటే ఇది విప్లవకారులు చేస్తున్న పని కాబట్టి బహుశా ఇతనికి అది ఆలోచనలు ఉండొచ్చు కాబట్టి, ఆలోచనలు ఉండటం కూడా ఊపా కింద నేరం కాబట్టి మేము అరెస్ట్ చేశాం. Without evidence, not a member in any revolutionary organization, having thoughts in your mind is also dangerous under U P A.
సాయిబాబా, జిఎన్ సాయిబాబా అన్ని సంవత్సరాలు, పది సంవత్సరాల ఎనిమిది నెలల తర్వాత ఆయన్ని రిలీజ్ చేసేస్తే ఆ తర్వాత చనిపోయాడు. ఇది నిజంగా ప్రభుత్వం చే రాజ్యం చేసిన హత్యే అని అనుకోవచ్చు. కానీ ఆధారాలు ఉండవు. ఆలోచనలు ఆలోచనల్ని కట్టడి చేయాలి అనుకునే దౌర్భాగ్యం, ఆలోచనలకి స్వేచ్ఛ ఇవ్వాలి అని ఫస్ట్ పేజీ పీఠిక దగ్గర నుంచి చెప్పుకుంటా వచ్చి దానికి వ్యతిరేకంగా ఊపా చట్టం చేస్తే నువ్వు టెర్రరిస్టుల్ని చంపేయి, టెర్రరిస్టులను అరెస్ట్ చేయి, నక్సలైట్లను అరెస్ట్ చేయి, ఎవరినైనా అరెస్ట్, ప్రభుత్వాన్ని కూల్చాలనే కుట్ర చేస్తే నువ్వు చేయి. తుపాకీ ద్వారా నేను సాయుధ పోరాటం చేసి ఈ దేశాన్ని మార్చేసి నేనే అధికారంలో ఉంటాను ఎవడన్నా ఉంటే చెయ్యి. కానీ ఆలోచనలు ఉన్నందుకు అరెస్ట్ చేయడం ఏంది? మెంబర్షిప్, మెంబరు అసోసియేషన్. ఇప్పుడు నేను నక్సలైట్ని కాదు, నక్సలైట్ మెంబర్ని కాదు, నక్సలైట్ సంస్థల్లో నాకు ఎవరు పరిచయం లేదు, నేను చూడలేదు. ఉట్టి ఆలోచనలు ఉన్నందుకు నన్ను జైల్లో మూసేస్తున్నా అంటే ఏ ఆధారాలు లేకుండా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న అసమ్మతి గొంతులని నోరు మోయించటానికే ఈ ఊప. ఇది నిజంగా భారత వాక్ స్వాతంత్రాన్ని వేసినటువంటి ఉరి. ఈ చాలా డేంజరస్ యాక్ట్. నీ ఇంట్లో ఏమి ఎవిడెన్స్ దొరకపోయినా నిన్ను అరెస్ట్ చేయొచ్చు. నీ మాటల్లో ఒక్క పదం విప్లవ భావజాలానికి సంబంధించిన పదం ఉన్నందుకు అనుమానించి అరెస్ట్ చేయొచ్చు. సో ఇక దాన్ని నిరూపించుకోవడానికి ఏం లేదు. ఇప్పుడు నువ్వు నక్సలైట్ కాదా నువ్వే నిరూపిస్తు, నేనే నిరూపి అరే నేను నక్సలైట్ అని నువ్వు నిరూపిస్తే కదా, నువ్వే నిరూపించుకోవాలా? అట్లా ఎట్లా నిరూపించుకుంటావు? నెక్స్ట్, సో ఈ న్యాయ వ్యవస్థ ఇంకా వీటి అలసత్వం వాటి గురించి ఎన్ని చెప్పినా కొంచెం చాలా డేంజరస్గా ఉంటుంది. జస్టిస్ డిలేడ్ జస్టిస్ డినైడ్ మనకు అందరికీ తెలిసిందే. విచిత్రమైన కేసుల్లోనేమో రోజుల్లో జడ్జిమెంట్ వచ్చేస్తుంది. ఓ చుండూరు కేసు, ఓ కారంచేడు కేసు, ఇలాంటి కేసుల్లో ముప్పై ఆరు సంవత్సరాలు నలభై రెండు సంవత్సరాల తర్వాత సగం జడ్జిమెంట్ వస్తుంది, కొన్ని పావు జడ్జిమెంట్లు వస్తాయి. మరి న్యాయ వ్యవస్థ ఎలా ఉంది? ఎన్నికలు కూడా, ఎన్నికల బాండ్లు అయితే ఎలక్టోరల్ బాండ్స్, అది ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి అంటే బహిరంగంగా మేము డబ్బులు తీసుకుంటాం, డబ్బులు తీసుకొని ఆ కంపెనీకి అనుకూలంగా మేము పాలసీలు చేస్తాం, ఆ విధంగా మేము ఎలక్షన్ నడుపుతామని ఎలక్టోరల్ బాండ్స్ చేస్తే అసలు దాని మీద ఇప్పటికీ యాక్షన్ లేదు. కాకపోతే ఎలక్టోరల్ బాండ్స్ని రద్దు చేశారు, ఇక ముందు ఆ వ్యవస్థ లేదు. కానీ జరిగిన ఇప్పుడు జరన నేరం జరిగింది, ఈయన పలానా ఆయన్ని మర్డర్ చేశాడు అని తేలిన తర్వాత ఎవడైతే మర్డర్ చేశాడో వాడిని శిక్షించాలి కదా ఫస్ట్.
అది పక్కన పెట్టేసిండి, తర్వాత చూద్దాం, ఇక ముందు మర్డర్ చేయొద్దని చెబుతున్నాం అన్నట్టుంది ఎలక్టోరల్ బాండ్స్ ఇష్యూ. సరే, ఎన్నికల ఇక మీడియా పక్షపాత ధోరణి వీటిని అన్నింటినీ చూసేసాం. అందులో ఫస్ట్ పేరు ఫస్ట్లో ఉంటుంది వారి గురించి. Next next slide next slide. So సంపద అసమాన కార్మిక చట్టాల్లో చాలా మార్పులు జరుగుతున్నాయండి. నిజంగా మనకి నైన్టీన్ థర్టీ ఫైవ్ యాక్ట్లో ఉన్నటువంటి చట్టాల్లో బ్రిటిష్ కాలంలో, ఇప్పుడు చాలామంది లీవ్ రూల్స్ గవర్నమెంట్ సర్వీస్లో ఉన్న వాళ్ళ అందరికీ A P leave rules nineteen thirty three ఆ రూల్సే పాటిస్తూ ఉన్నాం మనం ఇప్పటికి కూడా. అందులో ఉన్నటువంటి చాలా కార్మికులకి అనుకూలమైనటువంటి చట్టాలు ఇప్పుడు వాటి నుంచి వైదొలుగుతుంది. దానికి కారణాలు కూడా అదే, విదేశీ విదేశీ కంపెనీలు ఈ దేశంలో పెట్టుబడులు పెట్టాలి అంటే మేము కంపెనీ పెడితే మీకు చాలా స్ట్రాంగ్ లేబర్ లాస్ ఉన్నాయి, ఇంత లేబర్ లాస్ ఉంటే మాకు డబ్బులు ఎక్కువ మిగలవు, అందుకని వాటిని సవరించండి అంటే వాటిని సవరిస్తూ చేశారు. ఇది ప్రైవేటీకరణ. అసలు గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నవన్నీ ప్రైవేటైజ్ చేసేస్తున్నారు, రైళ్ళు, విమానాలు అన్నీ. ఇవన్నీ అయిపోతే ఇక ఇక ముందు పిఎం సీఎం చైర్లకు కూడా ఏమన్నా ఆప్షన్ పెడతారేమో చూద్దాం. పేదలపై ఆర్థిక అసమానత. నాకేమనిపించింది, ఇంత మంచి రాజ్యాంగం ఉంటే ఒక పదేళ్ళు ఇరవై ఏళ్లలో భారతదేశం అభివృద్ధి చెందిన దేశం అయిపోవాలి కదా అనుకున్నా. కానీ డెబ్బై ఐదేళ్ల తర్వాత కూడా ఇన్ని కోట్ల మంది పేదలు ఉన్నారంటే, క్రైమ్ బ్యూరో లెక్కల ప్రకారం ఆకలి చావులు ఉన్నాయి భారతదేశంలో. డెబ్బై ఐదేళ్ల స్వాతంత్రం తర్వాత ఆకలి చావులు ఉండటం ఏంది ఇంత టెక్నాలజీ అభివృద్ధి అయిన ఈ కాలంలో? సో నెక్స్ట్, ఇలాంటి అంశాల వల్ల మనం అసమానతలు మాత్రం విపరీతంగా పెరుగుతుంది. Rich are becoming richer, inequality పెరుగుతుంది అనేది రకరకాల నివేదికలు వెల్లడిస్తూ ఉన్నాయి. సో ఎనీహౌ, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.